My voice is not audible.
కాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి కదండి,
It's now audible?
Yeah, yeah, it's all fine.
Hello?
Yeah, yeah, we fine.
Ah, okay.
Yeah, so tell about three two
You are able to hear me, right?
పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు.
yeah, three two ten, what's the update?
ఈ కాయలు ఒలిసి
Uh, three two seven uh, say that uh, twelve items is pending.
నీళ్ళు
So T A team didn't respond it. I asked them. Uh,
చుక్కాకండి, ఇది చుక్కాకు అంతా నీళ్ళలో వేసి ఇట్లా కడిగేసుకొని క్లియర్గా ఇట్లా పెట్టేసుకొని
okay, today maybe uh, today uh, Madhu's
నీళ్ళన్నీ వడిసిపోతాయండి. కొంతసేపు ఇట్లా పెట్టేస్తే అలసంద గింజలు ఒలిచాం కదా, అలసంద గింజలు కూడా చుక్క కూరలో పులగూరలో వేసేసి చుక్క కూర పులగూర ఎనుపుతున్నామండి. చూపిస్తాను. చుక్క పులగూర కండి ఇది ఆయిల్ అండి. దవరా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కేదలకే ఈ మిరపకాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకొని ఆనియన్ ఒక ఎర్రగడ్డ, ఫుల్గా పెద్ద ఎర్రగడ్డ ఒకటైతే సరిపోతుంది. నూనె వేడెక్కిందండి. వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు, కొంచెం మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర. నేను ఎక్కువ జీలకర్ర వేస్తానండి తర్వాత పోయి, కొంచెం టేస్ట్ ఉంటుంది, కొంచెం ఉడికితే అరుగుదలకు కూడా మంచిది కదా, అందువల్ల జీలకర్ర అయితే కొంచెం ఎక్కువ వేస్తాను నేను. ఇవన్నీ వేసాక చూడండి కొంచెం బాగా వేగాయి కదా, కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి తర్వాత పెట్టేటప్పుడు. ఎర్రగడ్డ తెల్లగా ఉండి వేస్తే టేస్ట్ ఉండదు కూర ఏదైనా కూడా. కొంచెం అలా బ్రౌన్ కలర్ వచ్చినాక ఆ పాటు దాంట్లో కొన్ని టమాటా ముక్కలు టమాటా ముక్కలు వేసేసి దాంతోపాటు కొత్తిమీర కరివేపాకు అండి. కొత్తిమీర కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ నీళ్ళు అనేవి బాగా దిగుతాయి కదండి, ఆ ఫ్లేవరు. పిల్లలు తీసి పడేస్తారు కదా ఆకులు, ఎట్టా పెద్దవాళ్ళైనా పడేస్తారు కదా కొంతమంది, కొంతమంది తినేస్తారు. కాబట్టి అవి ఉడికేటప్పుడన్నా ఆ ఫ్లేవర్ అన్నా దిగిపోతుంది. ఆ ఆకులు తీసేసినా కూడా కొంచెం ఏం కాదండి, కొంచెం ఎక్కువ వేస్తే. మనం రెండు మండలు మూడు మండలు ఆకులు వేసుకుంటే ఆ రెండు మండలు ఏం దిగుతుందండి సారం దాంట్లో. కంటి చూపుకు అన్నిటికీ మంచిది కాదండి కాల్షియంకు అవి కరివేపాకు వేసుకుంటే. అందువల్ల నేను ఎక్కువే వేస్తానండి జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఎక్కువ వేస్తాను దేనికైనా కూడా. అలా వేసుకొని ఇలా బాగా యాగనిస్తే ఎర్రగడ్డ టేస్ట్ ఉంటుంది, కూర కూడా బాగుంటుంది. ఆ టమాటా ముక్కలు కొంచెం అట్ట వేగినాక దాంట్లో పచ్చిమిరపకాయలు తరిగి తరిగి పెట్టుకున్నాం కదా, అవి ముక్కలు వేసేసి పచ్చిమిరపకాయలు వేసేసి అవి కూడా కొంతసేపు బాగా ఇట్లా వేగనివ్వాలండి. బాగా వేగిపోయాయి కదా, కొంచెం టమాటా పచ్చిమిరపకాయ అన్నీ ఉడికిపోయాయి బాగా. దాంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు. ఎక్కువ సాల్ట్ దేనికి వాడుకుంటామంటే అండి, ఏమన్నా తక్కువ వచ్చినప్పుడు కూరల్లో పెరుగులో వేసుకునేటప్పుడు సాల్ట్ వాడుకుంటాం కదా. ఇట్లా కర్రీలోను ఇట్లా వేసేటప్పుడు మేము రాళ్ళ ఉప్పే వాడతానండి. కొంచెం ఉప్పు వేసాం కదా, బాగా అది టమాటా నీరు అవి వచ్చేస్తుంటాయి కదా, దాంట్లో కొంచెం పసుపు పసుపు వేసుకున్నాక ఇట్లా కలబెట్టేస్తే, పసుపు వేసుకున్నాక గింజలు ఒలిచిపెట్టుకున్నాం కదా, గింజలు ఇవి కొంచెంసేపు మగ్గాలండి. వేగాయండి కొంచెము చివరిగా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టి పెట్టుకున్నాం కదా, అది ఒక హాఫ్ స్పూను వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం వేసి కొంచెం సేపు ఇది కూడా కొంచెం అట్లా మగ్గనిస్తే ఇంకా పూర్తిగా మగ్గిపోతాయండి గింజలు. వేగిందండి కొంతసేపు, అల్లం పేస్ట్ కూడా బాగా వాడింది. ఇప్పుడు ఆ కూర పెట్టేయటమే. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి గుమగుమలాడిపోతుందండి. అట్లా ఇది చుక్కకూర అండి, ఏమీ అవసరం లేదండి పప్పు అట్లా అవి వేసినట్టు అన్నీ వేసేసి ఇట్లా ఆకుకూర పెట్టేసుకొని అంతే. కొంతసేపు మూత పెట్టేస్తే చుక్కకూరలో పుల్లగూర వేసి దానికి కాంబినేషన్ క్యారెట్, అది ఉడికే లోపల క్యారెట్ తరిగి పెట్టుకుంటే అది అయితేనే క్యారెట్ పొయ్యి మీద వేసుకుంటే ఫ్రై అయిపోతుంది. ఇది ఫ్రైకి అండి తరుగుతున్నాము. అంతే అండి, బాగా ఉడికింది. తీసి దీన్ని ఇట్లా కలబెట్టేసి ఒక ఉడతతో ఎనుపుకోవటమే అండి. ఆ లోపల ఫ్రైకి అండి, ఇది ఫ్రైకి వేసాం కదా, ఆయిల్ వేసాం కదా. ఇది వేగాక ఆవాలు వేసాక ఆనియన్ వేయండి. మేము గెంటితో అట్లా ఏం కలబెట్టనండి. ఇది పప్పు గుత్తి ఉంటుంది కదా, ఈ పప్పు గుత్తితో ఇట్లా ఎనిపేస్తామండి కింద పెట్టుకొని. బాగా టమాటా ముక్కలు పచ్చిమిరపకాయ ఏమన్నా ఉన్నా కూడా నలిగిపోతుంది. గింజలు అయితే బాగానే కొంచెం మొక్క ముక్క మెదుగుతాయండి, బాగా టేస్టీగా పులగూర ఉంటుంది. ఇట్లా ఎనిపేస్తానండి నేను. గంటితో నిలబడుకొని అట్లేం లేదండి, కింద పెట్టుకొని కింద కూర్చొని ఇలా కాళ్ళతో నొక్కుకొని కాళ్ళతో నొక్కుకొని ఇలా దబాతో ఇట్లా ఎనిపేస్తానండి.